ఎక్కడుందండి అందం? ఎక్కడుంది నాకు అర్థం కాదు. అందం ఎక్కడుంది? ఆ వయసు మీద కొంచెం అందంగా అనిపిస్తారు అంతే. అది తెలవక ఈ దద్దమ్మలకి, అది తెలవక ఈ మనుషులకి, అబ్బో ఒక్కొక్కడు దేవదాసు అయిపోతాడు. ఒక్కొక్కడు దేవదాసు, నువ్వు లేకపోతే బతుకే లేదంటాడు. నేను నా జీవితంలో పెళ్ళే చేసుకోవాలంటాడు. తెలివి తక్కువడు. చాలామంది ఈ మగాళ్ళు కానీ ఆడపిల్లలే కానీ అదేం ప్రేమో అదేం కానీ మనకి అర్థమై కాదు. ఇక బతుకే లేదన్నట్టు, లోకమే లేదన్నట్టు, ప్రపంచమే లేదన్నట్టు విచ్చల విడిగా మనస్సు కోరుకున్నట్లు, శరీరం ఆశించినట్లు దరిద్రపు బ్రతుకులకి తెగించేస్తారు, తుచ్చమైన అభిలాషలకి. అయితే bible అంటుంది, నీవు చంద్రబింబమంత అందాన్ని సంపాదించాలి. ఎంతసేపు చూసినా ఆ అందం తరగకూడదు. తరగకుండా ఉండాలంటే గుణం అనే అక్షయ అలంకారం నువ్వు పొంది ఉండాలి.